హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పరమశివునికి ఇష్టమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలని పొందవచ్చు. కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అయితే ఈ నెల నవంబర్ 25వ తారీఖున చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాలలో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఎంతో ఇష్టమైన ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివుడిని ఎలా పూజించాలి, అలాగే పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి అనే పూర్తి విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 25వ తారీఖున చివరి కార్తీక సోమవారం రోజున శివుడిని పూజించడం వలన మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. కార్తీక మాసం నెల రోజుల పాటు పూజ చేయలేనటువంటి వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. నవంబర్ 25వ తారీఖున చివరి కార్తీక సోమవారం నాడు స్త్రీలు వేకువజామునే నిద్రలేచి చల్లటి నీటితో తలస్నానం చేయాలి. కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకూడదు. కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితము లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం రోజున పూజ చేసే స్త్రీలు బియ్య పిండిలో కొన్ని నీళ్ళని పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలు తయారు చేసి శివుని ముందర 2 పిండి దీపాలు వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. పూజలలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. చివరగా ఈశ్వరునికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజను చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్య ఫలితము లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లని పాలని తీసుకోవచ్చు. ఉపవాసం ఉండేవారు శివుడిని ధ్యానిస్తూ ఉండాలి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంటి ముందర 2 దీపాలను వెలిగించి ఇంటి తలుపు మూసి ఉంచకుండా మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందట. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత 6 గంటలకు శివాలయానికి వెళ్ళి శివాలయంలో 365 వత్తుల దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ 365 వత్తుల దీపం వెలిగించాలి. చివరి కార్తీక సోమవారం నాడు 365 వత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ దీపాన్ని పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షంతలు వేసి నమస్కారము చేసుకోవాలి.
ఈ 365 వత్తులతో పాటుగా ఉసిరి దీపాన్ని వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లు అంతా కనకవర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కార్తీక సోమవారం నాడు విభూదిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక నేరుగా శివుని పాదాల చింతకు చేరుతాయి. అలాగే పవిత్రమైనటువంటి చివరి కార్తీక సోమవారం నాడు శివాలయం గోపురంలో శివపార్వతులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్నటువంటి గోపురాన్ని చూస్తూ శివుడిని స్మరించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అంటాము. శివునికి అత్యంత ఇష్టమైన దీపాలతో కొబ్బరి చిప్ప దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి అందులో 3 వత్తులను వేసి శివుని ముందర దీపం వెలిగిస్తే ఆ ఈశ్వరుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. ఇంటి గడపని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. ఈ కార్తీక సోమవారం నాడు మీ ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. చివరి కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా తులసిని పూజించాలి. సాయంత్రము 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తులసి పూజ చేయాలి. తులసి కోట ముందర చక్కగా శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేసి ముగ్గు మీద ఒక మట్టి దీపం పెట్టుకోవాలి. దీపంలో 9 వత్తులను వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తులసి కోట ముందర దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించి తులసి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. శివునికి ఇష్టమైనటువంటి ఈ సోమవారం నాడు తులసి కోట ముందర దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. కార్తీక సోమవారం రోజున తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితము లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం రోజున శివలింగం మీద ఒక చెంబెడు నీళ్ళని పోసిన ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. శివ పూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే 1000 జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత పుణ్యము లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారం తినిపించిన వారికి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది.
ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. శివునికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు మీద స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ ఇంటి ద్వారం మీద స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న దారిద్ర్య దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కార్తీక సోమవారం రోజున కనకధార స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.